సీఎం జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే రాష్ట్రంలో అడ్డగోలుగా ఇసుక దోపిడీ జరుగుతుందని తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో గురువారం ఆనందబాబు మాట్లాడారు. చంద్రబాబు హయాంలో ఉచితంగా ఇచ్చిన ఇసుకని జగన్ స్వార్థ ప్రయోజనాల కోసం ఆర్థిక వనరులుగా మార్చుకున్నారని మండిపడ్డారు. అధికారులు, ప్రజా ప్రతినిధులు వాటాలు వేసుకుని విచ్చలవిడిగా ఇసుక దోపిడీ చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రతిరోజు లక్షల టన్నుల ఇసుక పక్కదారి పడుతుందని, వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్ కి చేరుతున్నాయని చురకలంటించారు. ఇసుక అక్రమ రవాణాపై కలెక్టర్లు కూడా స్పందించడం లేదని, ఈ పద్ధతి ఇలానే కొనసాగితే రానున్న రోజుల్లో చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఇసుకకి ఒక పాలసీ లేకుండా అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో దోపిడీ జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉచితంగా ఇచ్చినటువంటి ఇసుకని వేల కోట్ల దోపిడీకి ఒక మార్గంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నాడు. ఇవాళ ఎన్నో రకాలుగా తెలుగుదేశం పార్టీ ఈ ఇసుక అక్రమ మైనింగ్ మీద, అక్రమ దోపిడీ మీద మా అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు వివిధ స్థాయిల్లో ఎన్నో రకాలుగా ఆందోళనలు చేశాం. ఎన్ని ఆందోళనలు చేసినా ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి అందరూ కూడా వాటాలు వేసుకొని పంచుకొని అక్రమ ఇసుక దందా వ్యవహారం సాగిస్తూ ఉన్నారు. కోర్టులు మొట్టికాయలేస్తూ ఉన్నాయి, చివాట్లు పెడతా ఉన్నాయి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనేక ఆర్డర్స్ ఇష్యూ చేసింది. ఎన్ని చెప్పినా కూడా దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ కేంద్ర పర్యావరణ శాఖ నివేదిక ఇచ్చింది, ఇక్కడ చేయటానికి వీల్లేదని చెప్పి. అక్రమంగా వీళ్ళు దందాలు చేస్తూ ఉన్నారు, అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వానికి సంబంధించి మొన్న 31వ తారీఖు 1వ నెల 31వ తేదీన అసలు మైనింగే జరగట్లేదని చెప్పి ప్రభుత్వ జీపీ, ప్రభుత్వ న్యాయవాది జీపీ గ్రీన్ ట్రిబ్యునల్లో వాదిస్తారు. అదేవిధంగా అదే జీపీ 5వ తేదీ 2వ నెల ప్రతిమా కంపెనీ ప్రభుత్వం వాళ్ళకి ఆర్డర్స్ ఇష్యూ చేసింది, టెండర్లో వాళ్ళు చేస్తున్నారని చెప్తారు. ఇదే నెల 2వ నెల 5వ తేదీన అదే జీపీ 14వ తేదీ 2వ నెలలో గవర్నమెంటే మైనింగ్ చేస్తుందని చెప్తారు.
అసలు 3 సార్లు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ న్యాయవాది ఒకే కోర్టులో 3 రకాలుగా స్టేట్మెంట్లు ఇచ్చారు, ఆర్గ్యుమెంట్ చేశారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టర్లు 21 మంది కలెక్టర్లు అసలు మైనింగే జరగట్లేదని చెప్పి రిపోర్టులు సబ్మిట్ చేశారు. అసలు ఏం చేస్తా ఉన్నారు? అసలు మైనింగ్ జరుగుతుందా జరగట్లేదా? జరుగుతుందనేటట్టు అంటానికి కళ్ళకు కట్టిన ఆధారాలన్నీ కనపడతా ఉన్నాయి. రోజు లక్షలాది టన్నులు అక్రమంగా ఇసుక పక్కదారి పడతా ఉంది. వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి సాయంత్రానికి చేరుతా ఉంది. ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర హైకోర్టు అక్రమంగా మైనింగ్ జరుగుతూ ఉంటే దాని మీద స్టే ఇచ్చింది. నిన్నటికి నిన్న ఇంకా ఆర్డర్స్ బయటికి రాలేదు, Guntur కృష్ణా జిల్లాల్లో మైనింగ్ ఆపేయమని చెప్పి ఒక సర్పంచ్ కోర్టుకు వెళ్తే ఆర్డర్స్ ఇష్యూ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఇన్ని రకాలుగా ఉంటే ఈ ప్రభుత్వం, ముఖ్యంగా కలెక్టర్లు ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. నిన్నగాక మొన్న పల్నాడు జిల్లా కలెక్టర్ అమరావతిలో ఒక రీచి పరిశీలనకి వెళ్ళి అక్కడ ఏం జరగట్లేదని చెప్పాడు. నిన్న అదే రీచ్కి విలేకరులు, పత్రికా విలేకరులు, ఈనాడు విలేకరు వెళ్ళి ఫోటోలు తీస్తూ ఉంటే అక్రమంగా జరుగుతున్నటువంటి మైనింగ్ని అతని మీద దాడి చేసి కొట్టి నానా బీభత్సం సృష్టించారు.